నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఫస్ట్ ఒక పోస్టర్ చూపిస్తా, చూసేయండి. చూసారు కదా పోస్టర్, అర్థం కాలేదా? ఈ పోస్టర్ Times now opinion పోల్స్కి సంబంధించింది. ఇక బీహార్లో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి, మనందరికీ తెలిసిందే. బీహార్ ఎన్నికలను అడ్డం పెట్టుకొని ఓట్ చోరీ అని, ఓట్లు తొలగించారని అబ్బబ్బబ్బా రాహుల్ అండ్ కో టీం ఆడిన యాక్షన్ డ్రామా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సినిమా సూపర్ సక్సెస్ అయ్యి ఆడ స్థానాలను పెంచుతుంది అనుకుంటే ఉన్నది కాస్త ఊడింది అనే పరిస్థితికి తీసుకొచ్చింది. రాహుల్ గాంధీ అబద్ధాలకు చెంపపెట్టులాగా మనం చూసాము. ఒక ఆవిడ్ని ఫ్యామిలీలో ఓట్లన్నీ పోయినాయి అని చెప్పిస్తే ఆవిడ వెంటనే రియాక్ట్ అయ్యి కాంగ్రెస్ వాళ్ళు చెప్పమంటేనే నేను చెప్పినా, మా ఓట్లు మాకే ఉన్నాయి, ఏం కాలే గట్లా అని చెప్పడం. అంటే అబద్ధాల ద్వారా పేక మేడను కడితే అది ఎంతో కాలం నిలవదు. ఇట్లా చిన్న గాలి జరిగినా సరే టపక్కున పడిపోయింది. అట్లా పాపం రాహుల్ గాంధీ ఒక అబద్ధాలతో బీహార్లో పేక మేడ కట్టేసి బీహార్ ప్రజలను నమ్మించి బీహార్లో అధికారం రావడానికి చాలా చాలా ప్రయత్నం చేసిండు. ఏమంటారు, అష్టశష్ట ప్రయత్నాలు అంటారు కదా, అన్ని రకాలు చేసిండు. కానీ నిజాయితీగా చేస్తుంటే బాగుండేది. కానీ నిజాయితీకి బదులు అబద్ధాల పుంకాను పుంకాల అబద్ధాలతోటి అధికారంలోకి రావడానికి ప్రయత్నించాడు. ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, మూడు సార్లు నమ్ముతారు. ఒక ఉదాహరణ చెప్తా, దీని గురించి మన ఛానల్లో ఇంకో వీడియో కూడా నేను చేస్తాను, సపరేట్గా చూడండి. ఇప్పుడు మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని ఆరు పథకాలు కర్ణాటకలో చెప్పిండ్రు, తెలంగాణలో చెప్పిండ్రు. అమలు చేసిండ్రా? చేయలే. సరే, ఒక రెండు వేలు ఇస్తా, మూడు వేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా అని చెప్తే ప్రజలు కొంచెం ఆలోచిస్తారు. ఓకే, ఇవి ఇవ్వడానికి అప్పుల్లో ఉన్న రాష్ట్రాలైనా కొంత ఆశ సాధ్యమేమో అనుకుంటారు. కానీ వీళ్ళు ఏం చెప్పారు తెలుసా, బీహార్లో వీళ్ళట అధికారంలోకి వస్తే ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తారట. ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఎనిమిది లక్షలు. మరి వెనక షెట్టుకున్న ఆకులు గుంజుకొచ్చి కట్ చేసి వెళ్ళడానికి గిట్లా నోరు తెరిస్తే అబద్ధమే. బా, ఒక రాజకీయ నాయకుడు అధికారంలోకి రావడానికి ఎన్ని రకాల పనులు చేయాలో అన్నీ చేసేసింది కాంగ్రెస్ పార్టీ. అయినా కూడా టైమ్స్ now Bihar ప్రజలకు సంబంధించి ఒపీనియన్ పోల్ తీసుకుంటే షాకింగ్, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి రాహుల్ అబద్దాలకు చెంపపెట్టు లాంటి తీర్పులాగా ఒపీనియన్ పోల్లో రిజల్ట్ వచ్చిందట. ఎన్డీఏకే పట్టం కట్టిందట బీహారీ ప్రజలు. టోటల్గా బీహార్లో రెండు వందల నలభై మూడు సీట్లుంటే బీజేపీ ప్లస్ ఎన్డీఏ కూటమి నూట ముప్పై ఆరు సీట్లను సాధించబోతోందని చెప్పిందట. అంటే రెండు వందల నలభై మూడు అంటే దరిదాపు నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు వస్తే అధికారాన్ని చేజిక్కించుకోవచ్చు. దానికంటే కూడా ఎక్కువ, అధికారంలోకి రావడానికంటే కూడా పది పదకొండు సీట్లు ఎక్కువగా రావడంతో పాటు ఇంకో ఇరవై ఆరు సీట్లలో టఫ్ ఫైట్ ఉంటుంది. ఒకవేళ ఆ ఇరవై ఆరు సీట్లలో కూడా బీజేపీ గెలుచుకుంటే ఇంకా భారీ మెజారిటీతోటి బీహార్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందనే విషయాన్ని చెప్తే రాహుల్ గాంధీ షాక్ అయిపోయిందట. మరి ఆర్జేడీ ప్లస్ ఎంజీబీ ఇవి రెండింటికి కలిపి డెబ్బై ఐదు సీట్లు మాత్రమే వస్తాయి. AIMIM ఇది మనందరికీ తెలిసిందే, అసదుద్దీన్ ఓవైసీ, ఇది మీసారి మూడు సీట్లు సాధించబోతుందట అక్కడ. జేసీపీ పీకే మనందరికీ తెలిసిందిగా, ఈయన రాజకీయ నాయకులకు వ్యూహకర్తగా ఉంటాడు. వ్యూహకర్తగా ఎన్నో పార్టీలను గెలిపించిన నేను రాజకీయాల్లో నా పార్టీని గెలిపించుకోలేనా, నేను అధికారంలోకి రాలేనా అని బీహార్ ఎన్నికల నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న అతనికి రెండే రెండు సీట్లు వచ్చే అవకాశం ఉందట. ఇక బీఎస్పీ, ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ పేరుతో చాలా గొప్ప గొప్ప మాటలు చెప్పిండు, కానీ తీసుకెళ్ళి ఏం చేసిండు, అధికార పార్టీలో అప్పుడు అధికారంలో ఉంది, ఇప్పుడు ఏమంటారు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్లో మెర్జ్ చేసిండు. నాకు తెలిసి ఇప్పుడు ఆయన తలపట్టుకొని ఉంటాడు ఎందుకు మెర్జ్ చేసినా అని. సరే ఇది పక్కన పెట్టేస్తే బీహార్లో ఉన్న బీఎస్పీకి ఒకటే ఒక సీట్ వస్తుందట. మొత్తం టఫ్ ఫైట్ ఇరవై ఆరు సీట్లలో ఉండబోతోందట. టైమ్స్ now చేసిన ఒపీనియన్ పోల్స్లో ప్రజల నుంచి, బీహార్ ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయం ఇది. ఏదేమైనా నిజాయితీ గల నాయకుడికి ప్రజలు పట్టం కడతారు, ఇంకా ప్రజలు పూర్తిగా అమ్ముడుపోలేదు అనే విషయం బీహార్ ఎన్నికల్లో నిరూపితం కాబోతోంది అని చెప్తున్నారు. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. And మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించండి. నడిపిస్తారు అని ఆశిస్తున్నాను. నడిపించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.